బాబు మీకేనమ్మా, చూసేవాళ్ళకి మీకే.
ఒక హీరోకి కంటిన్యూస్గా పది సంవత్సరాలు ఫ్లాప్లు వచ్చినా సరే తన ఫ్యాన్ బేస్ వన్ పర్సెంట్ కూడా తగ్గలేదంటే అది కేవలం ఆయనకి మాత్రమే సొంతం. ఒక పొలిటీషియన్ పార్టీ పెట్టి తను పోటీ చేసిన రెండు చోట్ల ఘోర పరాజయాన్ని పొందినా సరే
నేను రెండు స్థానాల్లో ఓడిపోయినప్పటికీ, నాకు మా వాళ్ళు ఒకళ్ళు గెలవకపోయినప్పటికీ, నేను ఏ మాట అయితే ఇచ్చానో నా కడశ్వాస వరకు రాజకీయాల్లో ఉంటాం, ప్రజా సమస్యల మీద అండ పోరాడతాం, వారికి అండగా ఉంటామని నేను తెలియజేస్తాను.
దాదాపు పది సంవత్సరాలు నిస్వార్థంగా కార్యకర్తలు పనిచేశారంటే అది కేవలం ఆయన మీద ఉన్న నమ్మకంతో మాత్రమే. తన కుటుంబంలోని ఒక వ్యక్తి పార్టీ పెట్టి ఆ పార్టీని మరొక పార్టీలో విలీనం చేసినా సరే తను ఏమాత్రం వెనక్కి తగ్గకుండా తనని నమ్ముకున్న ప్రజలకి న్యాయం జరగాలని చెప్పి మరొక కొత్త పార్టీతో మన ముందుకొచ్చారు.
నా స్వార్థం ఆలోచించట్లేదు,
మరొక పార్టీతో మన ముందుకొచ్చి గెలిచి ఆ గెలుపుని అన్న పాదాల వద్ద ఉంచారు. అవమానించిన ప్రతి ఒక్కరిని రాజకీయంగా అస్తమింపజేశారు.
నువ్వెవడరా? నువ్వెవడు నేను అడుగుతున్నా.
ఎలా నా కొడక ఏం సోదరులా?
పవన్ కళ్యాణ్ అనేవాడు పిచ్చి.
అయ్యా పీకే, నువ్వు ఏమీ పీకలేవు.
పవన్ కళ్యాణ్ సైకో చెప్తున్నా.
దత్తపుత్రుడు ఎలాంటి వాడు అని అంటే
నువ్వు బతికున్నంతకాలం నీకు టైం ఇస్తున్నా. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రంలో నువ్వు మాజీ ముఖ్యమంత్రిని కనుక చేయగలిగితే రాజకీయాలు వదిలేసి నేను వెళ్ళిపోతాను.
నా సహనం రా ఇంతకాలం మిమ్మల్ని రక్షించింది.
He is none other than our Janasena chief Pawan Kalyan garu. And happy birthday Pawan Kalyan garu. రేపు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే కాబట్టి ఆయన ఫ్యాన్స్ కి నా తరపు నుంచి ఈ స్పెషల్ వీడియో. అందరికీ తెలిసిన పవన్ కళ్యాణ్ గారు వేరు, ఫ్యాన్స్ కి మాత్రమే తెలిసిన పవన్ కళ్యాణ్ గారు వేరు. అలాగే అందరి ఫ్యాన్స్ వేరు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మాత్రమే వేరు.
మనల్ని ఎవడు రా ఆపేది? మీరే నా బలం. నేను కష్టాల్లో ఉన్నా, ఓటమిలో ఉన్నా, ఎక్కడున్నా అన్నా నీకున్నావని చెప్పిన వాళ్ళు మీరు. మనల్ని ఎవడు రా ఆపేదంటే, మనల్ని ఎవడన్నా ఆపేదని ముందుకు ముందుకొచ్చింది మీరు. మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ గుండె ఎవరి కోసం కొట్టుకోదు, మీకోసమే కొట్టుకుంటుంది, మీ కష్టాల కోసం కొట్టుకుంటుంది.
ఓటమిలోనూ గెలుపులోనూ ఆయన్ని ఫ్యాన్స్ మాత్రమే ఎప్పుడూ వదలలేదు. ఆయన సినిమాలు ఖుషి, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది, తొలి ప్రేమ ఇలా ఒకటేంటి ఎన్నెన్నో మనల్ని అలరించాయి. ఆయన స్టైల్, ఆయన మేనరిజం, ఆయన స్వాగ్, ఆయన డైలాగ్స్ ఇలా ఎన్నో ఆయనకి సపరేట్ ఫ్యాన్ బేస్ని తెచ్చిపెట్టాయి. ఆయన్ని ఇష్టపడటానికి మరొక కారణం ఆయన హెల్పింగ్ నేచర్. పేదవాళ్ళకి, కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఆయన సాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటారు.
मेरे साथ पवन है।
ఆయన చేసిన కొన్ని మంచి పనుల గురించి ఇప్పుడు చూద్దాం. ఆయన చేసిన మంచి పనులని నేను ఇక్కడ చెప్పలేకపోవచ్చు. నాకు గుర్తున్నంత వరకు నేను మీతో షేర్ చేసుకుంటాను. నేనేమైనా మర్చిపోతే మీరు కామెంట్స్లో చెప్పండి. కౌలు రైతులకి ముప్పై కోట్లు తన సొంత డబ్బులతో సహాయం చేశారు. ఇప్పటంలో ఇల్లు కోల్పోయిన రైతులకి సహాయార్థం ఇప్పటం గ్రామ పంచాయతీకి యాభై లక్షలు డొనేట్ చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని కోట్ల రూపాయల తన సొంత డబ్బుని పేద ప్రజలకి, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి అందించారు. అంతేకాకుండా ఆయన ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత గిరిజన ప్రాంతాలకి రోడ్లు వేయించారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై వేల కిలోమీటర్ల సీసీ రోడ్ల నిర్మాణం జరిగింది. ప్రతీకార రాజకీయాలు కాకుండా ప్రజల శ్రేయస్సే ధ్యేయంగా ముందుకు సాగుతున్నారు.
ఏడు మండలాల ప్రజలు కిడ్నీ వ్యాధికి బారిన పడతా ఉంటే మీకు మనసు కలగట్లేదు, మనసు స్పందన రావట్లేదు అంటే సిగ్గుచేటు, సిగ్గుచేటు మీకు.
ఉద్దానం అనే ఒక ఇష్యూని దేశవ్యాప్తంగా తెలిసేలా చేయడమే కాకుండా ఆ ఏరియాలో త్రాగునీటి సరఫరాకి శ్రీకారం చుట్టారు.
పాప సుగాలి ప్రీతి ఇష్యూ. పండ్లున్న చెట్టుగా రాళ్ళు పడతాయంటారు. ఎవరైతే చేయూతనిస్తారో, ఎవరైతే ఆదరిస్తారో వాళ్ళని తిడితే ఎట్లాగా? అసలు ఈరోజు సుగాలి ప్రీతి అనే కేసు ఎలా ఎక్కడి నుంచి బయటకు వచ్చింది మీరు చెప్పండి? ఇలాంటి అన్యాయం జరిగిందని మీ ఎవరికి తెలుసు?
సుగాలి ప్రీతి అనే ఒక సెన్సిటివ్ ఇష్యూని తన గలంతో రాష్ట్ర నాయకుల దృష్టికి తీసుకుని వెళ్లారు. దానికి ప్రతిఫలమే ఐదు ఎకరాల పంట భూమి, ఐదు సెంట్ల ఇళ్ల స్థలం సుగాలి ప్రీతి గారి ఫ్యామిలీ మెంబర్స్ పొందారు. అయినప్పటికీ ఈ కేసులో బాధితులకి ఇంతవరకు న్యాయం జరగలేదు. కానీ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన రాష్ట్రంలో ఇలాంటి సుగాలి ప్రీతి కేసులు మరెన్నో ఉన్నాయి. కానీ ఏ కేసులో కూడా ఇంత ఇంత పరిహారం ఏ కేసులో కూడా జరగలేదు. సో ఇది కేవలం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం వల్లే వాళ్ళకి అంత పరిహారం వచ్చిందనమాట. పరిహారం ఎప్పటికీ న్యాయమని నేను చెప్పను. ఆ కేసులో ఎప్పటికైనా న్యాయం జరగాలని చెప్పి మనందరం కోరుకుందాం. పర్టికులర్గా చెప్పుకోవాల్సిందే ఆయన స్పీచ్లు. ఆయన స్పీచ్లు చాలా మంది యూత్కి మోటివేషనల్ స్పీచ్లా అనిపిస్తాయి, ఇంక్లూడింగ్ మీ. చాలాసార్లు నేను ఆయన స్పీచ్లు విని ఇన్స్పైర్ అవుతూ ఉంటాను.
మన స్వశక్తి మీద, మన కాళ్ళ మీద మనం నిలబడగలిగి, మన సంపాదన మనం సంపాదించుకోగలిగి, ఎవరిని దేహి అనకుండా ఉండే పరిస్థితుల్లో ఉండి మాట పడాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఒక చిన్నపాటి చెట్టు కూడా ఒక చిన్న పువ్వు పూసి మనకి మానసిక ఆనందం ఇస్తుంది, ఒక పెద్ద చెట్టు నీడొస్తుంది. కానీ మనిషే స్వార్థంగా ఏ పని చేయడు, ఎందుకంటే తన కోసం బతికేవాడు మనిషి.
ఇలా మాట్లాడటం ఇంక ఏ ఇతర నాయకుల వల్ల కాదు. This is Lakshmi signing off. Thanks for watching. Please subscribe to my channel, hit the bell. Bye bye.